ఇవాళ మన మూడవ స్టాల్ సూళ్లూరుపేటకు దగ్గరలో ఉన్న నేలపట్టు Flamingo festival దగ్గర అయితే పెట్టాము. ఇందులో ఎంతమందికి ఫ్లెమింగో ఫెస్టివల్ గురించి తెలుసో వాళ్ళైతే తప్పకుండా కామెంట్ చేయండి. అమెరికా, థాయిలాండ్, నేపాల్, బర్మా నుంచి కొన్ని వేల కిలోమీటర్లు దాటి ప్రతి సంవత్సరం చలికాలంలో ఇక్కడికి పక్షులు అయితే వస్తుంటాయి. ఇక్కడికి రావడమే కాకుండా సంతానోత్పత్తి చేసుకున్న తరువాత ఇక్కడి నుంచి అయితే వెళ్తుంటాయి. ఈ విధంగా ప్రతి సంవత్సరం విదేశాల నుంచి వచ్చే ఈ పక్షులను చూడడానికి కొన్ని లక్షల మంది పర్యాటకులు అయితే ఈ ప్రదేశానికి వస్తుంటారు. నీలూస్ హోమ్లీ ఫుడ్ బ్రాండ్ మరింత మందికి తెలియాలంటే ఇలాంటి ప్లేసే కరెక్ట్ మావా. అందుకే ఈ రోజు స్టాల్ ఇక్కడ పెట్టాము. ఈ రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ 7 వరకు ఇక్కడే ఉంటామండి. మీరు గాని మీ బంధువులు గాని వస్తే తప్పకుండా మన దగ్గర అయితే హనీ తీసుకోండి. మాత్రం కల్తీ లేకుండా స్వచ్ఛమైన హనీ అందిస్తున్నాం మావా. మీకు ముందుగా టేస్ట్ నచ్చిన తర్వాతే తీసుకోండి. ఇంకా మన స్టాల్ లొకేషన్ వచ్చేసి ఎంట్రన్స్ లోనే నేలపట్టు పక్షుల కేంద్రం నుంచి రైట్ సైడ్ చూసుకున్నట్లయితే కొద్దిగా ఫ్రంట్ లో మన స్టాల్ అయితే కనిపిస్తుంది. ఏ మాత్రం లేట్ చేయకుండా నేలపట్టుకు వచ్చినట్లయితే తప్పకుండా మన స్టాల్ ని విజిట్ చేయండి మావా. ఇక ఉంటాను, బాయ్.